నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ Gonuguntla Suresh Babu గారు ఉన్నారు. సో గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మణికంఠ గారు నమస్కారం అండి.
గురుగారు, ఆగస్ట్ మాసం విశేషంగా శ్రావణ మాసం ధనుసు రాశి వారి పరిస్థితి ఓవరాల్గా ఈ నెల ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు పరిహారాలు తీసుకుంటే బాగుంటుందంటారు?
సో ధనుస్సు రాశి కనుక మనం చూసుకుంటే వీళ్ళకి ఈ వచ్చే ఆగస్టు మంత్ కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన మాసం అని మనం చెప్పుకోవాలి. వీళ్ళకి మేజర్ గ్రహాలు ఆల్రెడీ కనుక చూసుకుంటే ఒకటి వీళ్ళకి అర్ధ అష్టమ శని ఆల్రెడీ స్టార్ట్ అయ్యి కొంచెం ఇబ్బందులు పడుతూ ఉన్నారు. నా ఫోన్ కాల్స్ కూడా వస్తూ ఉన్నాయి. మనం కనుక చూసుకుంటే మూలా నక్షత్రం కానివ్వండి, పూర్వాషాఢ నక్షత్రం, పూర్వ ఉత్తరాషాఢ నక్షత్రం, ఈ పాదాల్లో ఉన్న వాళ్ళు కాల్ చేయటం కొంచెం ప్రాబ్లమ్స్ ఆల్రెడీ హీట్ అయి ఉన్నాయి. భార్యాభర్తల మధ్య గొడవ రావటం, ఇంటికి సంబంధించిన విషయాల్లో గొడవలు రావటము. రెండోది ఈ నక్షత్రం ఈ రాశితో పాటు వాళ్ళ కుటుంబంలో కానీ ఎవరికైనా గనక కుంభరాశి, మీనరాశి, మేషరాశి, సింహరాశి ఉంటే వీళ్ళకి ఇంకా ఆ ప్రభావం ఎక్కువగా పడి కొంచెం ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక గురి యొక్క దృష్టి ఉంది కానీ ఒక గురువు యొక్క దృష్టి ఉన్నా కానీ కొంచెము ఇప్పుడిప్పుడే హీట్ కొంచెం స్టార్ట్ అయ్యి ఇబ్బంది పడుతూ ఉన్నారనమాట. పర్టికులర్గా ఇందాక చెప్పిన కాంబినేషన్ వీళ్ళ ఇంట్లో కనుక ఎవరైనా ఉంటే వీళ్ళు కూడా ఆ యొక్క ఇంపాక్ట్ పడేసి డబల్ బాయిలింగ్ అయ్యి ఇబ్బంది పడుతూ ఉన్నారనమాట. అయితే ఈసారి ఏమవుతుందంటే వీళ్ళకి గురువుకి సంబంధించి విపరీత వేద వేద ఉండటంతో గురువు యొక్క అనుగ్రహం ఉండకుండా కొంచెం గురువు దృష్టి ఉండి వీళ్ళని ఇబ్బంది కాపాడుతూ ఉందన్నమాట ఇబ్బందుల నుంచి. ఆ గురి దృష్టి లేకపోవడంతో కొంచెం ఇబ్బందులు పడే సిచ్యువేషన్స్ ఎక్కువగా ఉంటుంది. దీంతోపాటు సూర్యుడు కానీ, కుజుడు కానీ, తర్వాత శుక్రుడు కానీ అనుకూలమైన పొజిషన్లో లేకుండా కొంచెం ఇబ్బంది పడే విధంగా ఉంది. ఈ ధనుసు రాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఈ ఆగస్టు మంత్. అందుకని చెప్పేసి వీళ్ళు ఆధ్యాత్మికంగా మనం ఇందాక చెప్పుకున్న పండగలన్నీ చక్కగా సెలబ్రేట్ చేసుకోవటం, ఇంట్లో అందరూ కలిసి పండగలు, నోములు, వ్రతాలు చేసుకోవటం, వీళ్ళకి ముత్తైదువులు పిలవటం, వాళ్ళకి గాజులు పెట్టడం, సార పెట్టడం, లేదంటే మనకి సుహాసిని పూజ అంటారు, చిన్న చిన్న పిల్లల్ని పిలవ పిలవటం, ఒక పండగ వాతావరణం వీళ్ళంతా వీళ్ళ ప్లాన్డ్గా కనుక చేసుకుంటూ ఉంటే ఆ నెగటివ్ ఎనర్జీ వీళ్ళ మీద రాకుండా వీళ్ళకి ఇబ్బందులు పెట్టకుండా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనం మనకి వీళ్ళకి నక్షత్రాలు కనుక చూసుకుంటే మూల ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఫస్ట్ పాదం అంతా మనకి ధనుసు రాశి కింద వస్తుంది. పేరు బలం కనుక మనం చూసుకుంటే వీళ్ళకి ఏ యో బా బి భో దా భే అనే అక్షరాలంతా కూడాను మనకి ధనుసు రాశిలో ఉంటారు. అయితే మనకి గ్రహ పరిస్థితి కనుక చూసుకుంటే మనకి ఆగస్టు సెవెంటీన్త్న సూర్యుడు మారుతూ ఉన్నారండి. ఈ సూర్యుడు కూడా సింహరాశిలోకి వస్తూ ఉన్నారు. తర్వాత ఇది ఎయిత్ హౌస్లో మార్పు అని మనం చెప్పుకోవాలి. తర్వాత శుక్రుడు వచ్చేటప్పటికి మిథున రాశిలోకి మారుతూ ఉన్నారు ఇరవై ఆరో తారీఖున. ఇరవై ఎనిమిదిన కుజుడు వచ్చేటప్పటికి కన్య రాశిలోకి మారుతూ ఉన్నారన్నమాట. బుధుడు కూడా మారుతూ ఉన్నారు. బుధుడు వీళ్ళకి అగైన్ కర్కాటక రాశిలో ఉన్నారన్నమాట. ఈ యొక్క గ్రహ స్థితిని బట్టి కనుక మనం చూసుకుంటే సూక్ష్మ గోచారము, లఘు గోచారం అన్న కాన్సెప్ట్తో మనం కనుక చూస్తే వీళ్ళకి ద్వేషం, శుచం, పుత్ర అర్థలాభాత్ యువత చిన్న బాధ అని మనకు చెప్తూ ఉంటారు. అంటే వీళ్ళకి ఈ టైంలో వీళ్ళ చుట్టూ ద్వేషపూరితమైన వాతావరణం ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంచెం బాధ కలిగించే సంఘటనలు ఎక్కువగా ఉంటూ యువత జన బాధ, వీళ్ళకి ఒక స్త్రీ నుంచి లేదంటే ఒక యంగ్ లేడీ నుంచి వీళ్ళకి ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అదే జెంట్స్ లేడీస్ అనుకోండి, ఒక యంగ్ బాయ్ ద్వారా వీళ్ళకి ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. లాస్ట్ టైం నాకు ఇదే కాంబినేషన్తో ఉన్న వాళ్ళు ఒకళ్ళు ఒక లేడీ ఫోన్ చేశారు. అంటే వేరే రాశికి ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, వీళ్ళు ఏమే కొంచెం ఏజ్డ్, వాళ్ళ కొడుకు వయసు ఉన్నంత వాళ్ళతో కొడుకు అన్న ఒక చనువుతో కొంచెం మంచి చెడు చెప్పబోయింది. పాపం అతను ఏమికి ఏదో ఒక సెన్స్ లాగా తీసుకొని అతను వెళ్ళిపోయి వాళ్ళ మదర్కి, వాళ్ళ మదర్ వచ్చి ఈమెతో గొడవ, వాళ్ళిద్దరు ఫ్రెండ్షిప్ దాదాపు టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఉన్న ఫ్రెండ్షిప్ ఖాతా చెడిపోయిందండి అని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చిందనమాట. ఎందుకేమవుతుందంటే అండి, కొన్నిసార్లు మనం కొడుకు ఉన్న వయసు వాళ్ళతో చనువుతో ఏదో ఒకటి చెప్పాలి, మంచి చెడు చెప్పాలనుకున్నా కానీ గొడవలు వచ్చేస్తాయి. అలానే కూతురు వయసు అంతా అన్న వాళ్ళతో కూడా మనం మంచి చెడు చెప్పకపోతే పెద్దవాళ్ళు వాళ్ళు వేరే విధంగా అర్థం చేసుకొని మన మీద గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది రియల్ టైంలో జరిగింది కాబట్టి వీళ్ళకి యువత జనబాధ, ఒక యంగ్ ఉమెన్ ద్వారా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. జెంట్స్ అయితే, లేడీస్ అయితే ఒక యంగ్ బాయ్ నుంచి ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మనం కనుక సూర్యుడు వీళ్ళకి తొమ్మిదో ఇంట్లో ఉండి మూడో ఇంట్లో చూడటం మిక్స్డ్ రిజల్ట్ అని మనం చెప్పుకోవాలి. అంటే ఏమవుతుంది, నిందాపరాధ కలహం నిర్దోషచ్చ ధనక్షయం పుణ్యలాభార్థ నాశనాచ విచార నవమస్తే రవి అని చెప్తూ ఉంటారు. తొమ్మిదో ఇంట్లో కనుక సూర్యుడు ఉంటే ఏమవుతుందంటే నింద అపరాధం కలహం నిర్దోషచ్చ, వీళ్ళకి నిర్దోషి, ఎలాంటి దోషం లేదు వీళ్ళల్లో, కానీ వేరే వాళ్ళు వచ్చేసి గొడవ పెట్టుకుంటూ ఉంటారు. వీళ్ళ మీద ఏయో పడగానే నిందలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధనక్షయం, ధనం ఖర్చు అయిపోతుంది. మంచి ఉద్దేశంతో కనుక ఏదైనా పనికి చేస్తే ఆ దాని యొక్క ఫలితం రాకుండా రివర్స్ ఉంటుంది. నేను ఇందాక చెప్పిన ఎగ్జాంపుల్ ఎగ్జాక్ట్గా ఫిట్ అయిపోయింది. ఒకళ్ళు ఫోన్ చేసి మరీ ఫీడ్బ్యాక్ ఇచ్చారు, మీరు చెప్పింది మొత్తం ఇలా కా అంటే అలా ఫీడ్బ్యాక్ అంటే మనకు డీకోడ్ చేయడానికి ఈజీ ఈజీగా ఉంటుంది అనమాట. విచారం, ఈ ఈ పని చేసామని అనవసరంగా వర్రీ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బట్ ఓవరాల్గా మంచి ఉంటుంది. అలాగే పదో ఇంట్లో కుజుడు ఉండటం వల్ల ప్రొఫెషన్ మ్యాటర్స్లో కొంచెం ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి నిత్య క్లేశం, సదా వ్యాధి, సదా భోజన దుర్బలం, సదా సంచార ఉద్యోగం దశమస్తే కుజ అని చెప్తారు. కుజుడు కనుక పదో ఇంట్లో ఉంటే ఉద్యోగంలో బాగా ట్రస్ట్ఫుల్గా ఉండేసి ఆ ఉద్యోగం గురించి స్థిమితంగా లేకుండా అటు ఇటు తిరుగుతూ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొన్నిసార్లు ఇటు టయానికి భోజనం కూడా చేయలేకుండా అవకాశం ఎక్కువగా ఉంటుంది. నిత్యం క్లేశ, ఏదో ఒక బాధతో ఏదో ఒక బాధతో బాధపడుతూ ఉంటారనమాట. మనీ విషయంలో కొంచెం భయానికి గురే ఒక సంఘటన జరుగుతూ ఉంటాయి అని చెప్పుకోవచ్చు. అంటే వీళ్ళకి సూర్యుడు మిక్స్డ్ రిజల్ట్ ఇస్తున్నారు, కుజుడు కూడా అంత అనుకూలంగా లేరు. అయితే శుక్రుడు కూడాను వీళ్ళకి ఏడో ఇంట్లో ఉండటంతో సదా కోపభీతి, సర్వదా క్లేశ జీవనం, స్త్రీ జాడ్యం, మేహ రోగాది భృగో సప్తమే ఫలం అని చెప్తూ ఉంటారు. అంటే దీని ప్రకారం ఏంటంటే ఎప్పుడు కోపం కలిగే పరిస్థితులకు ఎక్కువగా ఉంటాయి. దేనికో విషయం ఒక విషయాన్ని గురించి భయపడుతూ ఉంటారు. క్లేశ జీవనం, అనుకున్న వాటికి జీవితం ఎలా ఉంటుందంటే ఏదో ఒక సమస్యలతోటి ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. స్త్రీ జాడ్యం అంటే స్త్రీల వలన కష్టాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. స్త్రీలతో భేదాభిప్రాయాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎవరు పురుషులకైతే. అదే స్త్రీలు అనుకోండి, పురుషులతో ఈ భేదాభిప్రాయాలు వచ్చేసి గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఒక విషయంలో చాలా అనుకూలంగా ఉంటుంది. లవ్, రొమాన్స్, ప్లేజర్స్ ఇలాంటి విషయాలు కానీ బాగుంటుందని మనం చెప్పుకోవచ్చు అనమాట. ఈ ప్రకారంగా చూసుకుంటే కొంచెం ఈ ధనుసు రాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువగా ఇంటర్పర్సనల్ స్కిల్స్లో వాటిలో వీటిలో కొంచెం పేషెన్స్గా ఏదైనా ఉన్నా కానీ మంది కాదు చూసి చూడనట్టు ఉంటారు చూడండి, చూసి చూడనట్టు అట్లా వదిలిపెట్టుకొని ఫ్రీగా ఉండండి. ఏదైనా జరిగినా కానీ ఎక్కువగా మనసులో పెట్టుకొని బాధపడకుండా పండగలు చక్కగా సెలబ్రేషన్స్, ఆగస్ట్ మంత్లో హాలిడేస్ ఉన్నాయి పిల్లలకి, చక్కగా ఎంజాయ్ చేయాలని చెప్పేసి మనం కోరుకుందామండి.
గురుగారిగా ఈ రాశిలో ఏ నక్షత్రాలు ఉంటారు, స్పెసిఫిక్గా వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
నక్షత్రాలు కూడా వీళ్ళకి అంత అనుకూలంగా లేవండి. మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ నక్షత్రాలు తీసుకుంటే ఒక్క విషయం వీళ్ళకి చాలా పాజిటివ్గా ఉంది ఏంటంటే అండి, రాజ్యలాభము, రాజ్యలాభము, రాజ్యలాభం, మూడు నక్షత్రాలకు రాజ్యలాభం చూపిస్తుంది. అంటే వీళ్ళు ఖచ్చితంగా ఏదైనా ప్రమోషన్ కానివ్వండి, ఒక అప్రిసియేషన్ కానీ, ఇంత మూడు ముందు పడిన వీళ్ళ కష్టానికి ఇప్పుడు రివార్డ్ వచ్చే ఒక టైం అని మనం చెప్పుకోవాలి. ఇది ఒక పాజిటివ్. అయితే వీళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి మూడు నక్షత్రాలు కామన్గా ఏంటంటేనండి, మూలా వాళ్ళకి రోగము, పూర్వాషాఢ వాళ్ళకి కూడా రోగము, ఉత్తరాషాఢ వాళ్ళకి కూడా రోగము, హెల్త్ కాంప్లికేషన్ చూపిస్తుంది. అలానే ఈ మూడు నక్షత్రాల వాళ్ళకి కూడాను దరిద్రము, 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 అతి భయము, భయము, భయము చూపిస్తుంది. అంటే వీళ్ళు ఏదో ఒక విషయంతో హెల్త్ కాంప్లికేషన్స్ వస్తుంది, ఫైనాన్షియల్గా ప్రాబ్లం వస్తుంది. కానీ దేనికో ఒక విషయంతో అతిగా భయపడే అవకాశం కూడా ఉంది. జనరల్గా అండి మనకు దగ్గర డబ్బులు లేవు, హెల్త్ వస్తే న్యాచురల్గా ప్రాబ్లం భయం అవుతుంది అంతే కదండి. ఈ భయం కలిపే సిచ్యువేషన్స్ వీళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అందులోనూ వీళ్ళకి మనకి ఏం చెప్తారంటే కొంచెము శని యొక్క ప్రభావం కానీ గురువు యొక్క ప్రభావం వీళ్ళకి అనుకూలంగా లేకపోవడంతో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన టైము అని ఒక రెండు స్టెప్పులు వెనక్కి తీసుకొని చక్కగా ఆధ్యాత్మికంగా మెడిటేషన్ చేస్తూ, తర్వాత ఏమంటారు పుణ్యక్షేత్రాలు తిరుగుతూ ఆధ్యాత్మిక చింతనతో ఎక్కువగా ఉంటే ఈ యొక్క టైం పోయిన తర్వాత ఆటోమేటిక్గా వీళ్ళకి మంచి రోజులు వచ్చిన తర్వాత అన్నీ చక్కగా చేసుకోవచ్చు.
ఇంకా విశేషంగా ఈ శ్రావణ మాసంలో ఎలాంటి పరిహారాలు తీసుకుంటే బాగుంటుందంటారు వీళ్ళు?
సో వీళ్ళకి పూర్వాషాఢ, ఉత్తరాషాఢ నక్షత్రాలు వాళ్ళకి గాయాలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చెస్ట్ రిలేటెడ్ పెయిన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీరు పరిహారాలు కనుక చూసుకుంటే మన ఇద్దరు కాంబినేషన్లో వీళ్ళకి అర్ధాష్టమ శని గురించి కుంభరాశి మిది ధనుసు రాశి వాళ్ళకి చాలా డిస్కస్ చేసుకున్నాం అనమాట. ఆ వీడియో కంపల్సరీ చూడాలి, ఎందుకంటే చాలామంది పాపం వాళ్ళకి ఈ విషయం తెలవదు. వాళ్ళకి అర్ధాష్టమ శని నడుస్తుందని జడవక భయపడిపోయేసి ఏదో జరుగుతుందని ఫోన్లు చేసేస్తుంటారు. నేను వెంటనే అడుగుతాను, అమ్మ ఇది ఆల్రెడీ వీడియో ఉంది, ఆ వీడియో కూడా చూడండి కంపల్సరీ, అందులో ఉన్న పరిహారాలు చేసేసుకోండి. ఎందుకంటే మీరు నాకు డబ్బులు కట్ చేసినా కానీ మళ్ళీ అదే పరిహారం మీకు పరిహారాలు అవే చెప్తాను. అంటే ఆ వీడియో కూడా మాకు ఎతికి పెట్టండి అంటారు చూడండి, <laughs> ఎతికి మళ్ళీ వాళ్ళకి లింక్ పెట్టాలంట.
చేయనమ్మా, అందులో ఉంది చూసుకోండి అని చెప్తూ ఉంటాను. అందుకని చెప్పేసి అది ఆ వీడియో కంపల్సరీ చూడండి, చక్కగా అందులో పరిహారాలు వివరించడం జరిగింది. అయితే ఈ మాసానికి వచ్చేటప్పుడు కనుక మనం చూసుకుంటే వీళ్ళకి అన్ని ఏ గ్రహాలు అనుకూలంగా లేకపోతే నవగ్రహ స్తోత్రం చదువుకోవటం, నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణాలు చేయటం, ఇక నాలుగు వారాలు కనుక చేస్తే చాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కనుక ఎవరైనా కనుక బాధపడుతూ బాధపడకూడదని మనం కోరుకున్నాం. ఇన్ కేసు మనకి బాధపడుతూ ఉంటే ఆగస్టు మనకి ట్వంటీ ఫస్ట్ ట్వంటీ సెకండ్ ఒక విశేషంగా ఒక కార్యక్రమం చేయటం తలపెట్టామండి. ఒకటి కుబేర పాశుపత అభిషేకం, ఇది పార్థివ శివలింగం అంటారు. అంటే పుట్టమట్టితో శివలింగాన్ని తయారు చేసి ఇది సామూహికంగా అరేంజ్ చేస్తూ ఉన్నాం. అందరూ ఓపెన్ ఫర్ ఎవ్రీబడి అండి. వాళ్ళు వచ్చేసి చక్కగా పార్టిసిపేట్ చేయొచ్చు. వాళ్ళ స్వహస్తాలతో నెయ్యితో కుబేరునికి పార్థివలింగం శివలింగానికి అభిషేకం చేసి చక్కగా కుబేరుని యొక్క కృప వల్ల ధనం వాళ్ళ ఇంట్లో స్థిరంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇది రెండో రోజు వచ్చేటప్పుడు ఇరవై రెండో తారీఖు అమ్మవారి యొక్క విశేష హోమం, శ్రీ మహాలక్ష్మి విశేష హోమం చేస్తున్నాం. ఇది కూడా తామర పూలతోటి, నెయ్యితోటి, ఇంకా వేరే యొక్క పూజా ద్రవ్యాలతోటి అమ్మవారికి విశేషంగా హోమం చేయటం జరుగుతుంది. ఇది కూడా చాలా పెద్ద హోమం. ఇది శీఘ్ర ధన ప్రాప్తి, నష్టద్రవ్య ప్రాప్తి, ఎవరైనా కనుక డబ్బులు పోగొట్టుకుని ఆ డబ్బు రావటానికి, శీఘ్రంగా వీళ్ళకి ధన ప్రవాహం రావటానికి ఇది కూడా రెండో రోజు కార్యక్రమం. ఇలా రెండు రోజుల కార్యక్రమం ఓపెన్గా పెట్టాము అందరికీ. ఎవరైనా కనుక ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ ద్వారా మనకు కనెక్ట్ అయితే వాళ్ళకి ఆ వెన్యూ, ఆ ఫీజు డీటెయిల్స్, అలానే వాళ్ళు ఏమేమి వస్తువులు తెచ్చుకోవాలో అవన్నీ వాళ్ళకి మనం చెప్పొచ్చు.
ఓవరాల్గా Dhanassu రాశి వారి పరిస్థితి ఈ శ్రావణ మాసం ఏ విధంగా ఉండబోతుందో మీ మాటలో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలండి.